బాడీ ఫ్రీజర్ కోసం మండల ప్రజలందరూ తీవ్ర అవస్థలు పడుతూ ఉండగా ఆ అంశాన్ని గుర్తించడమే కాకుండా దాతల సాయంతో నిరంతరం శ్రమించి డెడ్ బాడీ ఫ్రీజర్ను అందజేసిన దివ్య హెల్పింగ్ హ్యాండ్స్ ఆర్గనైజేషన్ వారికి మండల ప్రజలు రుణపడి ఉంటారని ప్రాథమిక వైద్యశాల medical officer doctor Chaitanya Deepak, MPTC Kamuri Srinivas Reddy తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండలంలో చాలా ఏళ్ల నుండి మండల ప్రజలకు కుటుంబ సభ్యులు చనిపోతే కొద్ది గంటలు బాడీని పెట్టుకోవడానికి డెడ్ బాడీ ఫ్రీజర్ లేక తీవ్ర అవస్థలు పడేవారు. అటు గిద్దలూరు నుండి గాని ఇటు పోరుమామిళ్ల నుండి గాని డెడ్ బాడీ ఫ్రీజర్ను తెచ్చుకోవడానికి తీవ్ర అవస్థలు పడేవారు. మండలంలో 74 గ్రామాలు ఉండగా అందరిది ఇదే పరిస్థితి. గతంలో శాసనసభ్యులు అన్న రాంబాబు ఒక ఫ్రీజర్ను మెడికల్ వారికి అందజేసిన అటు తర్వాత కాలంలో అది పని చేయకపోవడంతో మండలంలో ప్రజలు తీవ్ర అవస్థలు పడేవారు. ఈ విషయాన్ని గుర్తించిన దివ్య హెల్పింగ్ హ్యాండ్స్ ఆర్గనైజేషన్ అధ్యక్షులు లోకు శరత్ బాబు, కమిటీ సభ్యులు దీని ఏర్పాటు కోసం నిరంతరం శ్రమించి దాతల సాయంతో పాటు వారు సాయం అందించి దాదాపు 75,000 రూపాయలు వెచ్చించి డెడ్ బాడీ ఫ్రీజర్ని ఈరోజు కొమరోలు ప్రాథమిక వైద్యశాలకు బహుమతిగా అందజేశారు. ప్రభుత్వ వైద్యులు డాక్టర్ చైతన్య దీపక్, ఎంపీటీసీ కామూరి శ్రీనివాసరెడ్డి చేతుల మీదుగా దీన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మండలంలో ఎవరైనా ఫ్రీగా డెడ్ బాడీ ఫ్రీజర్ని తీసుకెళ్లవచ్చని, కార్యక్రమం ముగిసిన తర్వాత తిరిగి వచ్చేటప్పుడు దీన్ని శుభ్రం చేసే వ్యక్తికి 500 రూపాయలు ఇవ్వాలని వారు కోరారు. ఈ సందర్భంగా దివ్య హెల్పింగ్ హ్యాండ్స్ అధ్యక్షుడు లోకు శరత్ బాబు మరియు దివ్య హెల్పింగ్ హ్యాండ్స్ కమిటీ సభ్యులకు కామూరి శ్రీనివాస్ రెడ్డి, డాక్టర్ చైతన్య దీపక్, వైద్య సిబ్బంది, మండల ప్రజల అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో దివ్య హెల్పింగ్ హ్యాండ్స్ ఆర్గనైజేషన్ సభ్యులు, వైద్య సిబ్బంది పాల్గొన్నారు.
దివ్య హెల్పింగ్ హ్యాండ్స్ ఆర్గనైజేషన్ వారి ఆధ్వర్యంలో కొమరోలు మండలం మరియు పరిసర ప్రాంతాలలో ఒక మంచి పని చేయాలన్న ఉద్దేశంతో మేము డెడ్ బాడీ ఫ్రీజర్ బాక్స్ తేవడం జరిగింది. సహజంగా కుటుంబంలో ఒక మనిషి చనిపోతే వచ్చేటువంటి బంధువులు 2 రోజులు పడుతుంది కాబట్టి ఆ ఉన్నటువంటి డెడ్ బాడీని భద్రపరచడానికి, అదేవిధంగా వాళ్ళు చుట్టాలు రావడానికి టైం పడుతుంది కాబట్టి ఈ కార్యక్రమానికి మేము శ్రీకారం చుట్టి దాతల సహకారంతో మన గవర్నమెంట్ హాస్పిటల్ కొమరోలులో ఉంచడం జరిగింది. దీన్ని ఎవరైతే తీసుకొని వెళ్తున్నారో వారు 500 రూపాయలు మెయింటెనెన్స్ ఖర్చులకు ఇచ్చి దీన్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాం.
ప్రకాశం జిల్లా త్రిపురాంతక మండలం.